అదేవిధంగా పంతొమ్మిది రాష్ట్రాలు చట్టాలు మనం అధ్యయనం చేసి ఈ యొక్క చట్టం తయారు చేయడం జరిగింది. దీని వెనుక మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి రెవెన్యూ మినిస్టర్ గారు చాలా చాలా కృషి చేశారు. అంటే నాకు తెలిసినట్టు ఆల్మోస్ట్ మన రెవెన్యూ మినిస్టర్ గారే ఒక ఇరవై ఐదు ముప్పై సారి ఈ చట్టం మీద కూర్చొని క్షుణ్ణంగా ఒక్కొక్క అంశం పరిశీలించేసి అప్పుడు ఈ
ఉన్నారు. మరి ఈరోజు పద్దెనిమిదో తారీఖు నాడు నాగర్ కర్నూలు జిల్లా నుంచి మరి సీఎం గారు పుట్టి పెరిగినటువంటి నల్లమల ప్రాంతం నుంచి గిరి వికాస్ జల మన సో సోలార్ విద్యుత్తును ఏర్పాటు చేసి ఈ కరెంటు లైన్లు ఇవి అవి అంతా కాకుండా ఎక్కడికక్కడ మరి పోడు ఎవరైతే చేసుకొని పట్టాలు పొంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ పొలాలలో వాళ్లకు గిరి సోలార్ విద్యుత్ ద్వారా మోటార్లు, అదే విధంగా కరెంటునిచ్చి రెండు పంటలు పండించుకునే విధంగా. ఇది చూస్తే అంతా బీడు కనపడుతుంది, కానీ విస్తారంగా మైదానం కనపడుతుంది, కానీ ఆడ పంట పండించుకోవడానికి నీటి వ్యవస్థ లేదు. సో ఇక్కడ మన ప్రభుత్వం ఆ రోజు ప్రాణహిత చేవెళ్ల ఇక్కడ తెచ్చి ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను సస్యశ్యామలం చేయాలని వైఎస్ఆర్ గారు ఆనాడు కలలు కన్నాడు. కానీ తర్వాత వచ్చినటువంటి మరి బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ సొంత భూముల మీదకి కేసీఆర్ గారి గడ్డ మీదకి తీసుకెళ్లి ఈ ఎడారిని ఎడారి లాగానే ఉంచిండు. కాబట్టి అది కూడా ఖచ్చితంగా మన ప్రభుత్వం మరి పునర్ ప్రారంభించడం కోసం సిద్ధంగా ఉంది. మన అసెంబ్లీలో కూడా మాట ఇవ్వడం జరిగింది. అదే కాకుండా పేదలు కూడా అత్యధికంగా ఉన్నారు. వారికి ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ కూడా వస్తుంది. ఫస్ట్ అయితే ఇల్లు లేనటువంటి వాళ్ళకే ఇల్లులు ఇస్తా ఉన్నాం. మీరందరూ కూడా తప్పకుండా అర్హులందరికీ ఇస్తారు. ఐటీడీఏ ద్వారా కూడా ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా ఇలాంటి మారుమూల ప్రాంతాలకు ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నారని ఐటీడీఏలకు కూడా అదనంగా మరి మన సీఎం గారు, అదేవిధంగా మన సీనన్న గారు పెద్ద మనసు చేసుకొని కొంత మరి ఇల్లులు కూడా ఇవ్వడానికి వారు ఈరోజు ముందుకొచ్చి శాంక్షన్ చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. తప్పకుండా పేదవాళ్ళందరికీ గూడు గుడ్డ మరి తిండి ఉపాధి ఇవన్నీ కల్పించాలనే లక్ష్యంతో ఆ రోజు వంద రోజుల పని చట్టం తెచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. తర్వాత అటవీ హక్కుల చట్టం తెచ్చింది. కానీ ఈరోజు రేషన్ కార్డులు ఆ రోజు మరి ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ ప్రకారం మనము రేషన్ కార్డుల యాక్ట్ చట్టం కూడా తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి తిండి ఉండాలి, అదొక చట్టంగా పెట్టడంతో ఏ ప్రభుత్వాలు వచ్చినా ఆ చట్టాన్ని ఎవరైనా ఫాలో కావాల్సిందే. సో ఇలాంటి ప్రజల కోసం మంచి చట్టాలు కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి ఫారెస్ట్ అధికారులు, రెవెన్యూ అధికారులు దయచేసి మీరు సమయంతో కొన్ని వివాదాస్పదమైనటువంటి భూములు ఏవైతే ఉన్నాయో అవన్నింటిని కూడా తేల్చేంత వరకు ఇబ్బంది పెట్టకుండా రైతులను ఇల్లు కట్టుకోవడానికి కూడా సహకరించాలి. ఏదన్నా ఉంటే మా ద్వారా కానీ, సంబంధిత మరి రెవెన్యూ శాఖ మంత్రి గారి ద్వారా కానీ, ఫారెస్ట్ శాఖ మంత్రి గారి ద్వారా కానీ సమస్యలు పరిష్కరించుకుందాము. అంతేగాని ప్రజల్ని ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, కొత్తది ఎవరు కొట్టద్దు అని నేను స్పష్టంగా చెప్తా ఉన్నా. కొత్త అడవి జోలికి పోకండి దయచేసి. కొత్తది కొట్టి ఏదో రకంగా వేరే వేరే రకంగా చేస్తే అది ఇబ్బంది అవుతుంది పాత వాటికి కూడా. కాబట్టి ఖచ్చితంగా అందరం పాత సాగు చేసుకుందాం, కొత్తగా అడవి కొట్టకుండా అందరికీ అవేర్నెస్ ఇద్దాం. అది మనము మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.
వస్తే దానికి రూల్స్ ఎప్పుడు తయారు కాలేదు. కానీ ఈ చట్టం మనం జనవరిలో నోటిఫై చేస్తే వంద రోజుల్లోనే మనం దానికి రూల్స్ కూడా నోటిఫై చేసి చట్టం ఆన్లైన్ పోర్టల్ కూడా చాలా ఇంప్రూవ్ చేయటం జరిగింది. ఇంతకుముందు పోర్టల్ చాలా స్లో ఉండేది, చాలా దాంట్లో ఎక్కడ పోవాలి, ఎట్లా దాంట్లో అప్లికేషన్ ఎట్లా పోవాలి చాలా కష్టం ఉండేది. ఇప్పుడు చాలా సింప్లిఫై చేసి మన పోర్టల్ కూడా చాలా ఇంప్రూవ్ వచ్చింది. అంటే గతంలో ఏదైనా సమస్యలు పరిష్కరించాలి అంటే ఓన్లీ కలెక్టర్ లెవెల్ కానీ సీసీఎల్ఏ లెవెల్ వరకు సమస్యలు సాల్వ్ అయ్యేది.
పెంచికల్పేట మండల రైతన్నలు భూమి లేక ఇబ్బంది పడుతూ ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో ఇబ్బందిని ఎదుర్కొంటున్న మా ఆడబిడ్డలు చాలా మంది పెద్ద ఎత్తున వచ్చారు. మండు టెండన్ సైతం లెక్క చేయకుండా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున శిరస వంచి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. భూభారతి రెండు వేల ఇరవై ఐదు ఈ చట్టం ఆనాటి ప్రభుత్వం ఏదైతే ధరణి అనే ఒక చట్టాన్ని తీసుకొచ్చి ప్రజలు నచ్చే మెచ్చే చట్టాన్ని కాకుండా పాలకులు మెచ్చే నచ్చే చట్టాన్ని తీసుకొచ్చి ప్రజల మీద రుద్దాలని చూస్తే ఎన్నికల ఫలితాలు ఎలా వచ్చాయో మనందరం ప్రత్యక్షంగా చూశాం. ఈనాడు ఈ రెండు వేల ఇరవై ఐదు భూభారతి చట్టం ఒక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కోసమో, ఈనాడు మీ శాసనసభ్యులు హరీష్ బాబు గారి కోసమో, రెవెన్యూ మంత్రిగా నా కోసమో, అధికారుల కోసమో కాకుండా సామాన్య ప్రజలు ఏమి కోరుకుంటున్నారు, ఏ చట్టము తెస్తే సామాన్య ప్రజలకి చుట్టమవుతుంది, ఏ చట్టముతో సామాన్య ప్రజల కష్టాలన్నీ నెరవేరుతాయని పరిపరి విధాలు ఆలోచించి దేశంలో పద్దెనిమిది రాష్ట్రాలు తిరిగి అధికారులను పంపించి ఆ రాష్ట్రాల్లో రెవెన్యూ చట్టాల్లో మంచి అంశాలన్నిటినీ తీసుకొచ్చి వీటన్నిటినీ అసెంబ్లీలో ప్రవేశపెట్టి, అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తర్వాత ప్రజల యొక్క అభిప్రాయాల కోసం ప్రజల సమక్షంలో ఒక అరవై రోజులు ఉంచిన తర్వాత ప్రజల సూచనలు, సలహాలు, అభిప్రాయాలు అన్నిటినీ క్రోడీకరించి తయారు చేసిందే ఈ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టం.